హలో అండి, welcome back to our channel. అలాగే ఇంకొక రెసిపీతో ఈరోజైతే మీ ముందుకు వచ్చానండి. అదేంటో త్వరగా చూసేద్దామా? ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఎంతో టేస్టీ అయిన దోసకాయ పచ్చడి అండి. రోట్లో నూరిన దోసకాయ పచ్చడి అది ఎలా తయారు చేసాము ఏంటి అనేది ఈరోజు వీడియోలో అయితే మీకు వివరంగా చెప్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్గా అయితే దోసకాయలను తీసుకొని చెక్కు తీసేయాలండి. పైనదంతా తీసుకొని అలా ముక్కలుగా కోసుకొని పెట్టుకోవాలి. గింజలు కూడా వాడచ్చు, కానీ ఇక్కడ చేదయ్యాయని తీసేసాము మేము. ఇందులో కొంచెం పసుపు, 2 గొడిసెలు చింతపండు, అలాగే జీలకర్ర, పల్లీలు, ఎల్లిపాయలు తీసుకోవాలండి. ఫస్ట్ అయితే రోట్లో మనము వేయించి పెట్టుకున్న పల్లీల్ని తీసుకొని మనం దంచుకోవాలి. మెత్తగా పేస్ట్ అయ్యేలాగా దంచుకోవాలండి. అదే మిక్సీలో అయితే ఒక్క దెబ్బకి మనకు మెత్తగా పేస్ట్ అయిపోతుంది, కానీ రోల్లో మాత్రం మంచిగా నూరుకోవాలండి పేస్ట్ మెత్తగా అయ్యేలాగా. అందులోకి సరిపడా ఉప్పు వేస్తూ మనం ఇందాక చూపించినట్లుగా చింతపండు గుజ్జుని అందులో కొంచెం కొంచెం వేస్తూ పేస్ట్ని అయితే మెత్తగా నూరుకోవాలి. తర్వాత సరిపడా కారం కూడా వేసి దంచుకోవాలి. మంచిగా ఆ పేస్ట్లో కలిసేలాగా మంచిగా నూరుకోవాలండి. అలా రోట్లో నూరిన పచ్చడి అయితే చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. మా అమ్మ చేసింది ఈరోజు పచ్చడ. మా నాన్న మిక్సీలో పట్టిన పచ్చడి తినడండి, అందుకని రోట్లో నూరి మరీ చేస్తుందండి అమ్మ పచ్చడ. తర్వాత మనం తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని రోట్లో వేసుకోవాలండి. అయితే వీటిని మెత్తగా నూరకూడదండి. ఆ పల్లీ పేస్ట్, కారం అన్నీ కలిపిన పేస్ట్ అంతా కలిసేలాగా మనం రోకలి బండతో చిన్నగా దంచుకోవాలండి. ముక్కలు మళ్ళీ మనకు మెత్తగా కావద్దండి, ముక్కలు ముక్కల్లాగానే ఉండాలి. ఆ పేస్ట్ అంతా వాటికి మంచిగా పట్టేయాలండి. అక్కడ వరకు మనం మంచిగా రోకలి బండతో నూరుకోవాలి. ఈవెన్గా పట్టేలాగైతే నూరుకోవాలండి.
చూసారుగా, అలా మంచిగా మిక్స్ అయిపోతుందండి. ఆ ముక్కలకైతే ఆ పేస్ట్ అంతా పడుతుంది. తర్వాత వాటిని ఒక గిన్నెలోకి ఎత్తి పెట్టుకోవాలండి. ఆ ముక్కలని అన్నిటినీ మనము ఒక గిన్నెలోకి ఎత్తి పెట్టుకోవాలి. పల్లి పేస్ట్ చేయడం వల్ల మనము అన్నంలోకి కలుపుకోవడానికి మనకి గ్రేవీ లాగా ఉంటుందండి. అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ మనము కరేపాకు తీసుకున్నామండి. కరేపాకు తాలింపులో వేసుకోవచ్చు, కానీ మా అమ్మ కొంచెం దంచుతుంది, ఎందుకంటే పిల్లలు కరేపాకు తీసి పక్కకు పెడతారు కదా. సో అందుకని కొంచెం కచ్చా పచ్చాగా దంచితే ఇంకా తినేస్తారు అని కరేపాకు అలాగే వెల్లిపాయలు కూడా రోట్లో వేసి కొంచెం కచ్చా పచ్చాగా అయితే నూరిందండి. దోసకాయల్లో మనకు వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా తీసుకోవాలండి. దోసకాయలు వేడి అన్నిటిని గుంజేస్తుంది. అలాగే వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు కూడా దోసకాయ, కీర దోస లాంటి వాటిని ఎక్కువగా తీసుకుంటే రిజల్ట్ ఉంటుందండి. తర్వాత ఇక అయిపోయింది పచ్చడి. తాలింపు చేసుకోవాలి. తాలింపు కోసమని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకుని అలాగే తాలింపు గింజలు వేసుకొని అవి చిటపటలాడేలాగా అయ్యాక ఎండుమిర్చి కూడా తీసుకోవాలండి. ఎండుమిర్చి కూడా వేగాక మనం ముందుగా కచ్చాపచ్చాగా నూరి పెట్టుకున్న ఆ పేస్ట్ని అయితే వేసి పచ్చి వాసన పోయే వరకు మంచిగా మగ్గనివ్వాలండి. అందులో కొంచెం ఇంగువ కూడా వేయాలి తాలింపులో. తర్వాత ఆ ముక్కల్ని వేసి మంచిగా కలుపుకుంటే మనకు ఎంతో టేస్టీ అయిన దోసకాయ పచ్చడి ముక్కలు అయితే రెడీ అయిపోతాయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. టిఫిన్స్లోకైనా వేడివేడి అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. ఓకేనా friends, thank you for watching. Bye.